Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. సరిహద్దుల్లో సైనికుడు లేకపోతే ఏ కన్ను నిద్రపోదని ఒక మహానుభావుడు ఎక్కడో ఎప్పుడో అన్నాడు. సైనికుడు నిలువెత్తి నిప్పు కంచెలా గస్తీ కాస్తేనే జాతీయ పతాకం గర్వంగా ఎగురుతుంది. సైనికుడు అంటే కేవలం ఉద్యోగం కాదు, అది దేశాన్ని అనుక్షణం కాపాడే బాధ్యత. యుద్ధాల్లో నేలరాలిన అమరవీరుల కథలు వారి మరణంతో ముగియవు, అవి తరతరాలకు స్ఫూర్తిగా నిలిచే చరిత్రగా మారాయి. అలాంటి వీరుల సంస్మరణ కోసం నిర్మించిన స్మారక చిహ్నాలు వారి ధైర్య సాహసాలు, త్యాగాల కథలను సజీవంగా ఉంచుతూ అద్భుతమైన ప్రకృతి అందాలతో ఆహ్లాదాన్ని అందిస్తాయి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతదేశంలోని పది ప్రముఖ వార్ మెమోరియల్స్ గురించి తెలుసుకుందాం. చేసేది ధర్మయుద్ధమైనా అధర్మ యుద్ధమైనా నేలరాలేది సైనికులు మాత్రమే. ప్రజల కోసం ప్రాణాలను అర్పించేది, సిద్ధపడేది వీర జవాన్లే. రాజులు లేదా నాయకుల ఉద్దేశాలు ఏమైనా, యుద్ధాల కారణాలు ఏమైనా, సైనికుల ధ్యేయం మాత్రం ప్రజల రక్షణే. స్వాతంత్ర్యం తర్వాత జరిగిన యుద్ధాలు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర సైనికులు త్యాగాలకు గుర్తుగా దేశవ్యాప్తంగా అనేక స్మారక చిహ్నాలు, స్మృతి వనాలు నిర్మించబడ్డాయి. ఈ వార్ మెమోరియల్స్ వారి శౌర్యానికి, త్యాగాలకు సజీవ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఒకటి, నేషనల్ వార్ మెమోరియల్, న్యూఢిల్లీ. ఢిల్లీలోని ఇండియా గేట్ సమీపంలో ఉన్న నేషనల్ వార్ మెమోరియల్ను ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మితమైన ఈ స్మారకం స్వాతంత్రం తర్వాత పాకిస్తాన్, చైనాతో జరిగిన యుద్ధాలతో పాటు విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన భారత సాయుధ దళాల సైనికులకు నివాళిగా నిలుస్తుంది. దీని రూపకల్పనలో నాలుగు కేంద్రీకృత వృత్తాలు ఉన్నాయి. మధ్యలో నిత్యం రగిలే అమరజ్యోతి ఉంటుంది. ఈ వృత్తాలు రక్షణ, త్యాగం, ధైర్యం, పునర్జన్మను సూచిస్తాయి. మొదటి వృత్తంలో ఏడు వందల చెట్లు ఉన్నాయి. ఇవి సరిహద్దుల్లో రాత్రింబవలు కాపలా కాసే సైనికులను సూచిస్తాయి. అమరజ్యోతి అమరవీరుల పునర్జన్మను సంకేతపరుస్తుంది. స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత ప్రధానమంత్రి ఇక్కడ నివాళులర్పించిన తర్వాత ఎర్రకోట వద్ద జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి బయలుదేరతారు. ఇక రెండవది తవాంగ్ వార్ మెమోరియల్, అరుణాచల్ ప్రదేశ్. పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా యుద్ధంలో తవాంగ్ సెక్టార్లో ప్రాణాలు కోల్పోయిన సైనికుల సంస్మరణార్థం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో తవాంగ్ వార్ మెమోరియల్ నిర్మించారు. కొద్ది రోజులే జరిగిన ఈ యుద్ధం తీవ్రమైన పరిణామాలను కలిగించింది. అరుణాచల్ ప్రదేశ్లోని సంక్లిష్ట భూభాగంలో భారత సైనికులు చూపిన ప్రతి ఘటనను ఈ స్మారకం గుర్తు చేస్తుంది. ఈ స్మారకం వీరుల ధైర్య సాహసాలకు నివాళిగా నిలుస్తుంది. ఇక మూడవది విక్టరీ ఎట్ సీ మెమోరియల్, విశాఖపట్నం. విశాఖపట్నంలోని డాక్టర్ ఎన్టీఆర్ బీచ్ రోడ్లో ఉన్న ఈ స్మారకాన్ని విక్టరీ ఎట్ సీ మెమోరియల్ అని పిలుస్తారు. భారత నావికాదళ శౌర్యం, త్యాగాలకు గుర్తుగా నిర్మించబడిన ఈ స్మారకం శిల్పాలు మరియు పచ్చదనంతో కూడిన తోటలతో అద్భుతంగా ఉంటుంది.
బంగాళాఖాతం తీరంలో సుందర దృశ్యాలతో ఈ ప్రదేశం స్ఫూర్తిని, ఆహ్లాదాన్ని అందిస్తుంది. ఇది పర్యాటకులకు తప్పక చూడదగిన స్థలం. ఇక నాలుగవది చండీగఢ్ వార్ మెమోరియల్. రెండు వేల ఆరులో డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ప్రారంభించిన చండీగఢ్ వార్ మెమోరియల్ సెక్టార్ మూడులోని బోగెనవిల్లా గార్డెన్లో ఉంది. స్వాతంత్రం తర్వాత భారతదేశంలో నిర్మించిన అతిపెద్ద యుద్ధ స్మారకాల్లో ఇది ఒకటి. పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, చండీగఢ్లకు చెందిన సుమారు పదివేల ఐదు వందల మంది అమరవీరులకు గౌరవంగా ఈ స్మారకం నిర్మితమైంది. ఇక్కడే గ్రానైట్ ఫలకాలు, శిల్పాలు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ మధ్య ఐక్యతను సూచిస్తాయి. ఇక number five Darjeeling war memorial. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నిర్మించిన డార్జిలింగ్ వార్ మెమోరియల్ స్వాతంత్రం తర్వాత యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన గోర్ఖా సైనికుల సంస్మరణార్థం ఏర్పాటు చేయబడింది. డార్జిలింగ్ హిమాలయన్ రైల్వే సమీపంలోని బాటాసియా లూప్ వద్ద ఉన్న ఈ స్మారకం నుంచి డార్జిలింగ్ పట్టణం, కాంచన్జంగా శిఖరం వంటి హిమాలయాల సుందర దృశ్యాలను వీక్షించవచ్చు. రైలు మార్గం ద్వారా ఈ ప్రదేశానికి సులభంగా చేరుకోవచ్చు. ఇక number six Siachen war memorial. Ladakh ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన క్లిష్టమైన పరిస్థితులు గల సియాచిన్ గ్లేసియర్లో పోరాడి ప్రాణాలు కోల్పోయిన సైనికులకు గుర్తుగా లడఖ్లోని సియాచిన్ వార్ మెమోరియల్ను నిర్మించారు. ఇక్కడి ఫలకాలపై అమరవీరుల పేర్లు చెక్కారు, విగ్రహాలు ఏర్పాటు చేశారు. హిమాలయాల చల్లని వాతావరణంలో వీరుల త్యాగాల జ్వాలనిత్యం రగులుతుంది. కఠిన పరిస్థితుల్లో సైనికులు చూపిన ధైర్యం, ఓర్పును ఈ స్మారకం ప్రతిబింబిస్తుంది. ఇక నెంబర్ సెవెన్ కోహిమా వార్ స్మారకం, నాగాలాండ్. రెండో ప్రపంచ యుద్ధంలో కోహిమా యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు అంకితమైన ఈ స్మారకం కామన్వెల్త్ వార్ గ్రేవ్స్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ ప్రాంతంలో జరిగిన అలజడులను తిప్పికొట్టి యుద్ధంలో త్యాగం చేసిన సైనికుల శౌర్యానికి గుర్తుగా ఈ స్మారకం నిలుస్తుంది. ఇక్కడ సుందరమైన మైదానాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఇక number eight Rajouri war memorial, Jammu Kashmir. Jammu కాశ్మీర్లోని రాజౌరి జిల్లాలో ఉన్న ఈ స్మారకం పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల్లో పాకిస్తాన్తో జరిగిన ఘర్షణలో ప్రాణత్యాగం చేసిన సైనికులకు అంకితం. ఈ స్మారకం సైనికుల శౌర్యాన్ని, సరిహద్దు రక్షణలో వారి త్యాగాలను స్మరించేలా రూపొందించారు. పర్వత దృశ్యాల మధ్య ఉన్న ఈ స్మారకం సందర్శకులకు శాంతి స్ఫూర్తిని అందిస్తుంది. ఇక నెంబర్ నైన్ ఇంఫాల్ వార్ స్మారకం, మణిపూర్. రెండో ప్రపంచ యుద్ధంలో ఇంఫాల్ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికుల సంస్మరణార్థం ఇంఫాల్ వార్ స్మారకం నిర్మించారు. కామన్వెల్త్ వార్ గ్రేవ్స్ కమిషన్ ఆధ్వర్యంలో నిర్మించబడే స్మారకం ఈ ప్రాంతంలో జరిగిన తీవ్రమైన యుద్ధాలను, సైనికుల ధైర్య సాహసాలను స్మరించేలా ఉంది. ఇక్కడి పచ్చని మైదానాలు, శాంతమైన వాతావరణం సందర్శకులను ఆకర్షిస్తాయి. ఇక number ten Kargil war memorial, Ladakh. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన సైనికులకు గుర్తుగా లడఖ్లోని ద్రాస్లో ఈ స్మారకాన్ని నిర్మించారు. ఆపరేషన్ విజయ్లో పాల్గొన్న సైనికుల శౌర్యాన్ని, త్యాగాలను స్మరించేలా ఈ స్మారకం రూపొందించబడింది. ఇక్కడ ఉన్న ఫలకాలపై అమరవీరుల పేర్లు చెక్కారు. హిమాలయాల నడుమ ఉన్న ఈ స్మారకం సైనికుల ధైర్యాన్ని, దేశభక్తిని స్మరించేలా సందర్శకులను ప్రేరేపిస్తుంది. ఈ వార్ మెమోరియల్ సైనికుల త్యాగాలను స్మరించడమే కాకుండా దేశ రక్షణలో వారి పాత్ర గుర్తు చేస్తాయి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ స్మారకాలను సందర్శించడం ద్వారా వీరుల శౌర్యాన్ని, దేశభక్తిని గౌరవించవచ్చు. ఇలాంటి స్మారక స్థలాలు కేవలం చరిత్ర కాదు, స్ఫూర్తి కేంద్రాలు. వాటిని సందర్శించడం ద్వారా సైనికుల త్యాగం ఎంత విలువైనదో మనకు గుర్తొస్తుంది. దేశభక్తి భావం మరింత బలపడుతుంది. జై హింద్.
For more updates, please subscribe Dhootha Media.